Pushpa ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఎంత ప్రభావం చూపించిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. తగ్గేదేలే అనే డైలాగ్, ఆ స్టైల్ని సెలబ్రిటీల నుండి సామాన్యుల వరకు అందరూ వాడేస్తూ ఉన్నారు. అయితే అదొకటే కాదు, ఈ సినిమాలో పుష్పరాజ్ చేసే పనిని కూడా చాలామంది ఫాలో అయ్యారు. అదే ఎర్రచందనం స్మగ్లింగ్. ప్రపంచంలోనే అత్యంత అరుదైన అటవీ వృక్షాల్లో ఎర్రచందనం ఒకటి. స్మగ్లర్లకు ఈ ఎర్రచందనం దుంగలు కోట్ల రూపాయలు కురిపిస్తూ ఉన్నాయి. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో స్మగ్లర్లు కొన్నేళ్లుగా వీటిని తరలిస్తూనే ఉన్నారు. తమిళనాడు కూలీలను ఉపయోగించి ఉమ్మడి కడప జిల్లాలోని అటవీ ప్రాంతంలో నిరంతరం వీళ్ళ చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా కొందరు పుష్పరాజులు కూడా పట్టుబడ్డారు. ఇంతకీ ఈ రియల్ పుష్పాలు ఏం చేశారు? మరి ఎందుకు లేటు, చూసేద్దాం రండి.
భారీ హిట్ చిత్రమైన Pushpa సినిమాలో ఎర్రచందనం ఏ విధంగా స్మగుల్ చేస్తారు, ఎలా గోడౌన్లో దాచిపెడతారు, ఎంత భద్రంగా వాటిని విదేశాలకు తరలిస్తారన్నది స్పష్టంగా ఉంది. ఈ సినిమాలో పాల వ్యాన్లు, పెళ్లి వాహనాల్లో ఎర్రచందనం దుంగలను తరలించిన విధంగానే రియల్ లైఫ్లో కూడా చాలామంది స్మగ్లింగ్ టెక్నిక్స్లో ఆరితేరిపోతున్నారు. ఈ స్మగ్లింగ్ భూతాలను ఎంత కంట్రోల్ చేద్దామనుకున్నా నానాటికి పుష్పరాజులు పుడుతూనే ఉన్నారు, ఎర్ర దొంగలను కొల్లగొడుతూనే ఉన్నారు. ఇలా గడిచిన ఆరేళ్లలో అంటే 2019 నుంచి 2025 మధ్యకాలంలో 112 మెట్రిక్ టన్నుల బరువైన 4178 ఎర్రచందనం దుంగలను అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎర్రచందనంతో 179 మంది స్మగ్లర్లను అదుపులోకి తీసుకున్నారు. అలాగే 185 వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. కానీ స్మగ్లింగ్ మాత్రం ఆగట్లేదు. అంతర్జాతీయ మార్కెట్లో కోట్ల రూపాయలు కురిపించే ఎర్రచందనం అక్రమ రవాణా అడ్డుకట్టకు ఎన్ని చర్యలు తీసుకున్నా దానిని తలదన్నేలా స్మగ్లర్లు రూటు మార్చి కొల్లగొట్టేస్తున్నారు. అటవీ శాఖ అధికారులు దాడుల్లో కేవలం కూలీలు మాత్రమే చిక్కుతున్నారు. వీరి వెనుక ఉన్న అసలైన బడా స్మగ్లర్లు మాత్రం ఎవ్వరికీ చిక్కడం లేదు. అయితే తాజాగా ఏపీ, ఢిల్లీ పోలీసుల సంయుక్త ఆపరేషన్లో భారీగా ఎర్రచందనం నిల్వలను పట్టుకున్నారు. శేషాచలం అటవీ ప్రాంతం నుంచి కొల్లగొట్టిన ఎర్రచందనం దుంగల్ని ఢిల్లీలోని తుగ్లక్బాద్ డెన్లో దాచిపెట్టి అక్కడి నుంచి చైనా, దక్షిణాసియా దేశాలకు తరలించేందుకు ప్రయత్నించిన అంతర్రాష్ట్ర ముఠా గుట్టును ఏపీ పోలీసులు రట్టు చేశారు. ఢిల్లీలోని గోధుమలపై నిర్వహించిన దాడుల్లో సుమారు 10 టన్నుల దుంగలను స్వాధీనం చేసుకున్నారు. పట్టుకున్న ఈ ఏ గ్రేడ్ చందనం విలువ సుమారు 11 కోట్ల విలువ ఉంటుందని పోలీసు అధికారులు వెల్లడించారు. ఇందులో హైదరాబాద్ టోలీ చౌక్కి చెందిన ఇర్ఫాన్, ముంబైకి చెందిన అమిత్ పవార్ అనే ఎర్రచందనం స్మగ్లర్ను అరెస్ట్ చేయగా హర్యానాకు చెందిన మరో నిందితుడు పరారీలో ఉన్నాడు. ఈ ఎర్రచందనం తిరుపతి నుంచి ఢిల్లీకి అక్రమంగా తరలించినట్లు గుర్తించామని అధికారులు పేర్కొన్నారు. ఇక ఇటీవల సెప్టెంబర్ 9న రోళ్లమడుగు, తుమ్మలబైలు మార్గంలో ఎస్ఆర్ పాలెం బీట్ కుంబింగ్ నిర్వహించగా 5-6 వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాతి రోజే అంటే సెప్టెంబర్ 10న వీరబల్లి మండలం సానిపాయి అటవీ ప్రాంతంలో గుర్రపగారి పల్లిగుట్ట సమీపంలో అటవీ శాఖ అధికారులు కుంబింగ్ చేస్తున్న సమయంలో ఓ వ్యక్తితో పాటు రవాణాకు సిద్ధంగా ఉన్న ఇండికా కారు 10 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. దీనికి ముందు ఆగస్టు నెల 6న సుండుపల్లి రాయిచోటి మార్గంలో సద్దికుల్ల వంక చెక్పోస్ట్ వద్ద అటవీశాఖ అధికారులు తనిఖీలు చేపట్టారు. కారులో 10 ఎర్ర దుంగలను గుర్తించి కారును స్వాధీనం చేసుకోగా నిందితులు పరారయ్యారు. ఈ ఏడాది జూన్ 17న వీరబల్లి బీట్ పరిధిలోని గుడికోట ప్రాంతంలో 7 వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి 6 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. ఇక ఈ ఏడాది మే నెలలో Pushpa సినిమా తరహాలోనే మరో సంఘటన జరిగింది. Pushpa Movieలో గుట్టుచప్పుడు కాకుండా ఎర్రచందనం తరలించే విషయంలో మొదటగా ఓ పాల వ్యాన్ను ఏర్పాటు చేసి పైన పాలు పోసి కింద ఎర్రచందనం దుంగలను పెట్టి వెల్డింగ్ చేసి అక్రమ రవాణా చేస్తాడు. ఆ సీన్ తరహాలోనే ఓ వ్యక్తి ఎవరికీ ఎలాంటి అనుమానం రాకుండా పై భాగంలో కూరగాయలు పెట్టి కింద భాగంలో ఎర్రచందనం ఉంచి రవాణా చేస్తూ ఉండగా అటవీశాఖ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఈ ఘటన వైఎస్ఆర్ కడప జిల్లాలో చోటు చేసుకుంది. ఈ ఘటనలో లారీతో పాటు అందులో ఉన్న 84 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. ఇదే తరహాలో 2024 డిసెంబర్లో గుంటూరు మంగళగిరి మధ్య కాజా టోల్గేట్ వద్ద పెద్ద లారీలో A4 paper bundles load lorry వచ్చింది. అనుమానం వచ్చి పోలీసులు పరిశీలనకు పూనుకోగా లారీ డ్రైవర్ పరారయ్యాడు. అనంతరం పోలీసులు లారీని స్వాధీనం చేసుకుని తనిఖీలు చేయగా వారికి Pushpa సినిమా కనిపించింది. పేపర్ బండిల్స్ మధ్యలో భారీ ఎర్రచందనం దుంగలు కనిపించాయి. ఇలా చెప్పుకుంటూ పోతే రియల్ పుష్పరాజులు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూనే ఉన్నారు. మరి ఈ స్మగ్లింగ్ ఆపడానికి ఎవరు దిగి రావాలి? లేదంటే Pushpa సినిమాల సీక్వెల్ కథలు కంటిన్యూ కావాల్సిందేనా? నిజానికి ఎర్రచందనం దుంగలకు దేశ విదేశాల్లో గిరాకీ ఉండటంతో దాని అక్రమ రవాణా ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. ఈ సమస్యను అరికట్టేందుకు అటవీశాఖ ప్రత్యేక దళాలు టెక్నాలజీతో వివిధ పద్ధతులను ఉపయోగిస్తుంది. కొంతవరకు దీన్ని అరికట్టగలిగిన పూర్తి స్థాయిలో స్మగ్లింగ్ను ఆపలేకపోతున్నారు. అందుకే దీనిపైన ప్రజలు అవగాహన పెంచుకోవడం కూడా ఎంతో అవసరంగా కనిపిస్తుంది. అలాగే ఎర్రచందనం చెట్లు కేవలం వ్యాపారానికి మాత్రమే కాకుండా పర్యావరణ పరిరక్షణకు ఎంతో అవసరం ఉందనే విషయాన్ని కూడా ప్రజలు గమనించాలి. లేకపోతే పర్యావరణంతో పాటు మనిషి ఉనికికి కూడా ప్రశ్నార్థకంగా మారే ఛాన్స్ ఉంది. తస్మాత్ జాగ్రత్త.